Hello sir.
ఎవరండి?
ఏ ఇప్పుడు వచ్చిన నంబర్ తోటి మేము మాట్లాడుతామండి.
ఏంది చెప్పండి.
ఇప్పుడు వార్తల్లో విన్నాం కదా, ఏ ముస్లిం ద్వారా నుంచి ఈ నంబర్ ఇచ్చాను, కాల్ చేశాను.
చెప్పండి. ఆ, చెప్పండి.
అదే ఇప్పుడు ముస్లిం దాని నుంచి ఏమో ఆడపిల్లలను ఖరాబ్ చేస్తారు అట్లా అన్నాడు కదా, మేము దాన్ని మేము ట్రై చేస్తున్నామండి.
ఓకే.
అందే వాళ్ళ గురించి ఇక్కడ రా రావద్దు కదా, మనము గవర్నమెంట్ నుంచి వాళ్ళని ఇక్కడ రా ఎందుకు రాపిస్తారు మీరు, ఎందుకు చేయాలి
ఓకే.
మన మనకి ఇది చేస్తాం.
ఉమ్. ఇప్పుడు అరబ్ వాళ్ళు వచ్చేసి పాపం చిన్న చిన్న పాపల్ని తీసుకొని వెళ్ళిపోతుంటే అది మంచిది కాదు కదా.
అదే
అది ఎవరైనా ఉండనియండి, ముస్లిం అయినా హిందూ అయినా ఎవరైనా ఉండనివ్వండి, కష్టం కదా చాలా.
అవు చాలా పాపం అవుతుంది, చాలా
ఆ,
పాపం అవుతుంది కదా. ఇప్పుడు నేను విన్నది ఇప్పుడు ఈ కథ, అందుకోసమే నేను నెంబర్ రాసుకొని కాల్ చేశాను.
ఉమ్, అంటే
వాళ్ళకు మన గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోకొచ్చారు? లేదు వాళ్ళకు ఇక్కడ రాపేసిన అవసరం లేదు మనకు, మన దేశంలో మన దగ్గర ఉన్నది చాలు,
ఉమ్,
ఆ దేశం నుంచి మనకు రా అవసరం లేదు మనకు రానికి.
ఉమ్.
ఇవి మనకి రెండు మూడు సార్లు జరిగింది సార్ మా దగ్గర. ఇవి
మీ పేరండి?
నా పేరు గౌసుద్దీన్ సార్, నేను ముస్లింసే.
ఓకే.
నా పేరు గౌసుద్దీన్, నాది రేవోట్ మండల్, కొండాపూర్ గ్రామం.
ఓకే. ఉహు. అవునా, జరుగుతుంది. ఆపుదామనే మన ట్రై అండి.
నేను ఇప్పుడు విన్నాను సార్, నాకు బాధ అనిపిస్తుంది ఇది.
అదే అదే పాపం చాలా చిన్న చిన్న పిల్లల్ని కూడా అలా చేస్తే చాలా బాగుండదు కదండి. వాళ్ళకి ఏం తెలియదు, ఆడుకునే వయసులో వాళ్ళని అలా చేయడం చాలా తప్పు.
అది ఈ గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు పట్టించుకోకొచ్చారు? వాళ్ళకు రంజాన్ టైంలోనే ఇక్కడ రానివ్వద్దు వాళ్ళని. వాళ్ళు తీసుకొని వస్తారు, మస్తు నైస్ వాళ్ళ దగ్గర ఏముంటాయి సెంట్ ఏంటి వేసుకొని వస్తారు.
ఉమ్,
మా దగ్గర ఇప్పుడు మా దగ్గర దొరికే సెంటిమెంట్ అన్ని ఏం చేసుకుంటాం ఏంది,
ఓకే. ఆ, ఆ, ఓకే.
ఏం చేసుకుంటాం? మా తెలంగాణ మా దాంట్లోనే ఇది చేస్తాం.
ఓకే.
కానీ అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడ ఎందుకు రావాలి?
ఉమ్. చెప్తానండి నేను నేను మేడంకి దీని గురించి చెప్తాను.
మన మన తెలంగాణ
మళ్ళీ ఒక్కసారి కూడా దీని గురించి వీడియో చేయమంటాను. అంటే గవర్నమెంట్ వాళ్ళు కొంచెం ఈ పిల్లల గురించి ఏమన్నా చేయండి, యాక్షన్ తీసుకోండి అని చెప్పి.
చేయండి సార్.
ఉమ్,
ఇంకోటి చాలా మంచిగా ఉంటుంది ఇది. ఇంకోటి వాళ్ళు వస్తారు ఏదో మన జుమ్మా మసీదులో కూర్చుంటారు, ఆ జుమ్మా మసీదులో కూర్చొని ఒక వారం పదిహేను రోజులు ఇది చేసుకుంటారు.
ఉమ్.
చేసుకున్నాక దాని తర్వాత ఇల్లు ఇల్లు తిరుగుతారు వాళ్ళు. తిరిగినాక ఇంటికాడ ఎవరున్నా పోని ఇల్లులా ఏమో చెప్తారు, ఏదో నచ్చ చెప్తారు, తీసుకొని పోతారు. ఇటువంటి రెండు మూడు సార్లు చూశాను నేను సార్.
ఓ- ఓకే. అవునవును, అది జరుగుతుందండి అది.
వాళ్ళు సార్ ఒక్కోసారి కొన్ని నిమిషాలు. ఇంకోటి వాళ్ళు ఏం చేస్తారంటే నమాజ్ చదవనికి టోపీలు పెట్టుకుంటే నెత్తి మీద, నమాజ్ చదవనికి టోపీలు పెట్టుకుంటే నెత్తి మీద, నమాజ్ చదవనికి టోపీలు పెట్టుకుంటే నెత్తి మీద.
ఓకే.
నమాజ్ చదివినప్పుడు టోపీలు అయితే ఎవరికి? భగవంతుని కదా మనకు.
అవును.
మరి అది నమాజ్ చేస్తే భగవంతుడు టోపీ పెట్టుకోని మీరు ఈ శిశుర పనులు ఎందుకు చేయాలి? టోపీ పెట్టుకోని మీరు ఈ శిశుర పనులు ఎందుకు చేయాలి? టోపీ పెట్టుకోని మీరు ఈ శిశుర పనులు ఎందుకు చేయాలి?
హ్మ్.
చెప్పండి సార్ మీరే.
అవును, తప్పది.
అది రాంగ్ కదా, తప్పు కదా మనది.
అవును.
మరి ఇంకా వాళ్ళకి ఇస్లామ్స్ అని వాళ్ళ పేరు పెట్టుకుని ఇంకా మాకు పేరు మొత్తం ఖరాబ్ కదా.
అవును.
ఇది ఎట్లా అవుతుంది? ఇది ఏం కథ? ఇది నాకు అర్థం అవుతుంది సార్ మీకు.
ఆ తప్పకుండా నేను ఒకసారి చెప్తాను మేడంకి, దీని గురించి కూడా ఒకసారి మాట్లాడమని చెప్తాను.
సరే సార్,
ఓకే సరే, thank you అండి.
సరే మంచిది.